Blue Sky TV ప్రేక్షకులకి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజుగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం జనవరి 26న భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుతారు. 1950 జనవరి 26న భారత ప్రభుత్వ చట్టానికి బదులు భారత రాజ్యాంగం దేశ పరిపాలనకు మార్చడాన్ని భారత గణతంత్ర దినోత్సవం అంటారు. భారత రాజ్యాంగ సభలో 1949 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోద పొందంగా భారతదేశం స్వతంత్ర గణతంత్రంగా ఆవిర్భవించేందుకు 1950 జనవరి 26లో దీనిని ఒక ప్రజాతంత్ర పరిపాలన పద్ధతితో పాటుగా అమలులోకి తీసుకురావాలని నిర్ణయించారు. జనవరి 26నే ఇందుకు ఎంచుకోవడానికి చారిత్రకమైన కారణం ఉంది. 1930లో భారత జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్ని ఆ రోజే ప్రకటించుకుంది. అందుకు సంపూర్ణ స్వరాజ్యమైన రాజ్యాంగం అమలులో ఈ రోజున చేయాలని నిర్ణయించుకున్నారు. భారతదేశానికి సంబంధించిన 3 జాతీయ సెలవులు: భారత స్వాతంత్ర దినోత్సవం, గాంధీ జయంతి, భారత గణతంత్ర దినోత్సవం. 1950 జనవరి 26న భారతదేశానికి రానున్న రాజ్యాంగం అమలులోకి వచ్చింది. భారతదేశంలోని అన్ని ప్రాంతాల నుంచి గెలుపొందిన రాజనీతవేత్తలు, రాజకీయ నేతలు, వివిధ రంగాల నుంచి నామినేట్ చేసిన నిపుణులు కలిసి భారత రాజ్యాంగాన్ని చర్చల నిర్ణయాల ద్వారా చేశారు. 1946 నుంచి 1949 వరకు ఈ బృందం భారత పార్లమెంట్ హాలులలో సమావేశమై చర్చలు చేశారు. జనవరి 26న గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఆ రోజున స్వాతంత్ర దినోత్సవంగా వ్యవహరించారు. అయితే దేశ స్వాతంత్ర దినం బ్రిటిషర్లు స్వయంగా నిర్ణయించడంతో నెహ్రూ తదితర జాతీయోద్యమ నేతలు జనవరి 26న దేశ గణతంత్ర దినోత్సవంగా చేశారు. బీజీడీడీడీ బృందం భారత పార్లమెంట్ హాలులలో సమావేశమై చర్చలు చేశారు. జనవరి 26న గణతంత్ర దినోత్సవంగా జరుపుకున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఈ రోజున స్వాతంత్ర దినోత్సవంగా వ్యవహరించారు. గణతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా ప్రభుత్వం, ప్రజలు ఘనంగా నిర్వహిస్తుంటారు. జనవరి 26 తేదీ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ సెలవు దినంగా ప్రకటిస్తారు. దేశ రాజధాని న్యూఢిల్లీలో జెండా ఎగరేసి ప్రసంగిస్తారు. విశాలమైన గ్రౌండ్లో దేశంలో ఎన్నెన్నో రాష్ట్రాలను, ప్రభుత్వ శాఖలను ప్రతిబింబించేందుకు వీలుగా వివిధ రాష్ట్రాల చిహ్నాలతో పెరేడ్ చేయిస్తారు. 2015 గణతంత్ర దినోత్సవంలో ముఖ్య అతిథిగా అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా పాల్గొన్నారు. ఈ వేడుకల్లో అమెరికా అధ్యక్షుడు పాల్గొనడం ఇదే తొలిసారి.